వద్దు వద్దు వెంకీ, వద్దు, నన్ను వదిలేయ్.
మా నుంచి తప్పించుకోవటం అంత సులభం కాదు.
నేను పరిగెత్తి పరిగెత్తి అలసిపోయాను. ఏం కావాలి?
నీ ప్రాణం అక్కర్లేదు, నీ ఆస్తి అవసరం లేదు. ఏదో అవసరానికి రెండు వేలు అప్పుడైతే ఇలా చంపైపోతున్నాను జీవాజీ. ఆయన అప్పు తీసుకున్నారు తప్పించుకుని తిరగాలి కానీ ఆపేసి మీకు అక్కరమేటండి.
కొత్త అప్పు ఇవ్వకూడదని. ఇదిగో వెంకీ, కావాలంటే నీకు ఇచ్చిన పాత బాకీ మర్చిపోతాను, నన్ను వదిలే బాబు.
మీరు మమ్మల్ని వదలనా మేము మిమ్మల్ని వదలలేమండి. మీ దగ్గర అప్పు తీసుకున్న నిజం మమ్మల్ని నీలా వెంటాడుతుంది.
అందుకు నన్ను ఎంత ఆడుతున్నారా? నన్ను అంతగా నాయపసలేదయా?
ఉండి లేదంటే మొత్తం లేకుండా పోతారు.
ఇప్పుడు మీకు ఇస్తే జరిగేది అదే.
ఇస్తే ఇవ్వండి, లేకపోతే మానేయండి. అంతేగాని శుక్రవారం పూట అశుభ మాటలు మాత్రం ఆడకండి.
శుక్రవారం లేదు, శనివారం లేదు, అసలు వడ్డీ వ్యాపారమే చేయటం లేదయా.
జీవాజీ, డిస్కషన్స్ అనవసరం. ఇప్పటికి పద్దెనిమిది వేలు ఇచ్చారు, ఇంకో రెండు వేలు ఇస్తే ఇరవై వేలు రౌండ్ ఫిగర్ అవుతుంది. రెండు రోజులు తిరిగి ఇచ్చేస్తాం.
వీళ్ళకి ఇప్పుడు దాకా ఇచ్చింది పద్నాలుగు వేలే కదా, పద్దెనిమిది వేలు అంటాడేమిటి పెచ్చనాయాలు?
పడ్డాడు కక్కుర్తుందవా.
ఆడి సంగతి మనకి తెలుసు. సరేనయ్యా, ఇదే నేను మీకు ఇచ్చే ఆఖరి అప్పు.
మీరిచ్చిన ప్రతిసారి ఇలాగే అంటారు.
ఉత్తినే వచ్చిందని తగలేయకుండా.
ఊరికే వచ్చింది.
ఏంటి జాగ్రత్తగా ఉపయోగించి పైకి రావాలయ్యా.
అబ్బాయి ఏం లేదండి, అలాగే
సరే, ఈ రెండు వేలతో ఇరవై వేలు సంపాదిస్తారు.
అదే కూర్చొని ఆలోచిస్తాం. ఆ జీవగాడు ఎప్పటికైనా జీవితంలో పైకి రావాలంటాడు. రోజు ఇంత పైకి వస్తాను తెల్లడికి.
రే, మనం దొరికిన వాళ్ళ దగ్గర అప్పు చేసి తాగెత్తనం. ఇలా ఎన్నాళ్ళు?
అప్పు ఇచ్చేవాళ్ళు ఉన్నన్నాళ్ళు.
తెలిసిన వాళ్ళందరూ అయిపోయారు, ఇంకెవరు మిగిలారా?
అందుకే నేను ఎప్పుడూ అంటూ ఉంటాను సర్కిల్ బెంచ్ మని ఒక రెండో.
పెంచుకుందామన్నా ఎవడు కోఆపరేట్ చేయట్లేదా? మనం చూస్తేనే జంప్ అక్కడ.
అరే వడ్డీ ఎంతైనా పర్వాలేదు అప్పు ఏంట్రా అంటే ఒకరి ముందు రాడే.
ముందుకు వస్తే వాళ్ళు వెనక్కి వెళ్తారని భయం.
భయం భయం భయం, ఎక్కడ చూసినా భయం, ఎన్నాళ్ళు భయం. ఛే, మనల్ని చూస్తే మనకే పరమ అసహాయం చేస్తుంది.
మనకే కాదు, ఊళ్ళో వాళ్ళందరికీ కూడా అదే ఫీలింగ్.
అందరూ డిగ్రీ మూడు సంవత్సరాలు చదివి పాస్ అయితే మనం ఆరు సంవత్సరాలు చదివి పాస్ అయ్యాం. మరి ఉద్యోగం ఎవడి?
ఉద్యోగాలు ఇవ్వక, అప్పులు ఇవ్వక, తాగేది ఎలాగా, బతికేది ఎలాగా? అరే మనం మాత్రం మనుషులం కాదా? మనకి కోరికలు ఉండవా?
ఇప్పుడు మనం ఆలోచించాల్సింది అది కాదు, రేపటికి ఎవరిని చంపాలి. కాలనీలో ఎవరు సార్?
అంటెండో
బయట
నువ్వా వెంకీ? ఏంటి వెంకీ ఈ టైంలో వచ్చా?
దా, నీతో మాట్లాడే పని ఉంది, దా చెప్తా. ఏ బాగా నిద్రొస్తుందా? ఆ సరిగానే రే, నువ్వు మమ్మల్ని చూసే తలిపేసావా?
మామూలుగానే వేసాను.
మామూలుగా వేసేవాడివి. మేము రావడానికి ఒక నిమిషం ముందో, మేము వెళ్ళాక ఒక నిమిషం తర్వాత వేయాలి కానీ
ఏ బిలాల్ రాజా, నాకు నిద్ర వచ్చి పడుకుందామని తలుపేసుకున్నాను. అయినా నా ఇంటి తలుపులు నేను అడిగేసుకోవాలంటే
తప్పు చేసిన కాక ఇంకా గేర్ సమాధానం చెప్తావా? మీ ఇంట్లో పెళ్లిడికి వచ్చిన ఆడపిల్లలు ఎదురున్నారు. ఇదిగో అమ్మాయిలు, మీతో ఎప్పుడైనా యథాశాలు వేసానా?
లేదండి. లేదండి.
విన్నారా? మరి తలుపులు వేసావు.
అనవసరంగా గొడవ ఎందుకు? ఇక్కడి నుంచి వెళ్ళండి.
గొడవ? మీ ఇంటి మీద పడి ఎప్పుడైనా గొడవ చేశానా బిని గారు?
ఆహా, లేదు బాబు.
విన్నారా?
చెప్పు, మమ్మల్ని చూసి తలుపులు ఎందుకు వేసుకున్నావు? అరే మాకు అప్పించిన వాళ్ళు కూడా మమ్మల్ని చూసి ఎప్పుడు తలుపులు వేసుకోలేదు. ఏం జీవాజీ?
ఆ, అంతే అంతే అంతే.
మరి నువ్వు ఎందుకు వేసుకున్నావు?
బాబు టప్ అయిపోయింది, బుద్ధి తక్కువ వేసాను చాలా.
అంటే మా మోకాల మీద తలుపులు వేసామని ఒప్పేసుకుంటున్నావు?
ఒప్పుకుంటున్నాను.
సరే ఇప్పుడు చెప్పు, మా మోకాల మీద తలుపులు వేసేంత తప్పు మేము ఏం చేసాంరా?
అయ్యో బాబు,
తప్పైపోయిందని అంటున్నారు కదా, వదిలేయండి బాబు.
అదే తప్పు మేము చేసి మమ్మల్ని వదిలేయమంటే మీరు వదిలేస్తారా బిని గారు?
తప్పని అంటున్నారుగా,
ఇదిగో వెంకీ, తప్పని ఒప్పుకుంటున్నాడు కదా అయ్యా. ఇప్పుడు టైం పదకొండు అయింది, వెళ్ళి పడుకోండి.
మీరు రండి.
పదకొండు అయిందా?
ఆ
కొమ్ము ఉంచాడు కదా.
నాకు సంబంధం ఏంటి?
ఉంది సంబంధం ఉంది. పదకొండు గంటలకి నా క్లోజ్ ఫ్రెండ్ ఢిల్లీ వెళ్తున్నాడు. ఐదు వేలు అప్పిస్తానని ఎయిర్పోర్ట్ రమ్మని చెప్పాడు. నీ గొడవలో పడి ఆ సంగతే మర్చిపోయాను. ఇప్పుడు నాకు జరిగిన నష్టానికి భర్తీ ఎవరు చేస్తారు? మీరా మీరా మీరా?
ఎవడు పడితే ఎందుకు చేస్తాడా భర్తీ? భలే వాడివి నువ్వు. తప్పు ఎవడు చేసినా వాడే చేస్తాడు.
దానికి కారణం ఈ పది మనిషే కదా.
అయితే వాడే చేస్తాడు.
అభ్యాసాతి స యజ్ఞాత షడద్వాతీత రూపిణి అవ్యాజ కరుణామూర్తిరజ్ఞానాధ్వాంత దీపిక ఆ బాలగోప విదిత సర్వానుల్లంఘ్య శాస శ్రీచక్రరాజ నిలయ శ్రీమత్ త్రిపుర సుందరి.
బీరు రమ్ము కలపకూడదు, తలకే పట్టేసింది. అయ్యో ఏంటే చదువుకుంటున్నావా? చదువుకో చదువుకో. దేనైనా వెనక్కి తీసుకురాగలం కానీ నేను కాలం వెనక్కి తీసుకురావడం ఎవడి వల్ల కాదు.
టైం విలువ గురించి నువ్వు మాట్లాడడం.
నువ్వు ఎలా పోతే నాకెందుకులే. ఏమ్మా నీ పూజ అయిందా? తలకే పట్టేసింది, కాస్త మజ్జిగుంటే ఇవే.
మా నాయనే అందరూ పొద్దున్నే లేచి టీలు కాఫీలు అడుగుతుంటే నువ్వు మాత్రం మజ్జిగ అడుగుతున్నావురా.
కాఫీలు టీలు తాగే స్టేజ్ వాడు ఎప్పుడో దాటిపోయాడు. రాత్రి తాగింది దిగాలంటే మజ్జిగే తాగాలి. నువ్వు తల దించుకోవడం ఎందుకురా? నీలాంటి యదవనగానందుకు నేనే దించుకోవాలి తల. రాత్రి సుబ్బారావు గారి ఇంటి మీద గొడవకి వెళ్ళేవంటగా?
అలా చెప్పాడు మీకు?
ఏ మళ్ళీ గొడవ కెడతావా? నీ దెబ్బకు భయపడి రాత్రి తలుపులు తీసి పడుకున్నారంట. తెల్లారగా టైంట్లో దొంగలు పడ్డారు.
ఆడింట్లో ఉందిలేండి పట్టుకుపోవడానికి, అక్కడ కూతురు తప్ప.
ఎన్నాళ్ళు ఇలా బేవర్సగా తిరుగుతావురా?
ఇన్నాళ్ళని ఏం ఫిక్స్ అవ్వలేదండి.
చిచి.
నాన్న, కంబైన్ స్టైల్స్ కి ఫ్రెండ్స్ ఇంటికి పిలుద్దా ఉంటే వీడికి భయపడి ఎవరు రావడం లేదు.
అమ్మా,
నేనేం చేశానే?
వాళ్ళ వంక అదోలా చూస్తున్నావంట.
ఆ గొప్ప ఫిగర్లని అదోలా చూస్తాను, ఏదో మోహాలు వేసుకొని చదిగా.
ఆ గొంతు ఆ వాలకం చూడలేకపోతున్నాను రా బాబు.
చిన్నప్పుడు వచ్చి నా అలాగే ఉన్నావు, తెగ ముడిచిపోయారు. ఇప్పుడు నచ్చట్లేదు నాన్నగారు మీకు?
నేను ఎదవలతో డిస్కస్ చేయను.
నేను చేస్తాను. మీరు చెప్పదలుచుకుంది ఏమిటో చెప్పండి.
ఇంకా చెప్పేదే ఉంది, నువ్వు ఇలా గాలికి తిరుగుతుంటే నేను తిండి పెట్టలేను.
నాన్నగారు ఇప్పుడు శుక్ర మహాదశి నాలుగో పాదంలో ఉంది. నేను ఇప్పుడు ఏం చేసినా కలిసి రాదు. శనిగారు సెంటర్లో కాసేసి నన్నే చూస్తున్నాడంట. వాడు అలా సైడ్ అయిపోయి నేను ఏదో ఒకటి అవుతాను కదా, మీరు కంగారు పడకండి.
ఇవన్నీ ఆ జగదాంబ చౌదరి గారు చెప్పాడా?
వా, జేసీ గారిని గాడు గిడు అనకండి బాబు, మీకే మంచిది కాదు.
ఏ వాడబ్బా,
అబ్బా ఊరుకోండి, ఎవరి నమ్మకాలు వాళ్ళవి. ఎరా, ఇంతకీ ఆ శనిగాడు సైడ్కి ఎప్పుడు వెళ్తాడంట?
గురువు సెంటర్లోకి రావాలమ్మా.
నేను పోయాక
మరి ఆ గురువు సెంటర్లోకి ఎప్పుడు వస్తాడంటావు?
అవన్నీ మనకి తెలుస్తాయి అంటే జేసీ గారు తెలుస్తాయి. నాన్నగారు ఒక వెయ్యి రూపాయలు ఇవ్వండి, నెక్స్ట్ నుంచి అన్ని అడిగేసి వస్తాను.
ఎదిగిన కూతురు గుండెల మీద కుంపటైతే నీలాంటి బేవార్స్ కొడుకు క్లైమోర్ మైన్స్ లాంటి వాడు. చీ దరిద్రుడా. ఆ జేసీ గారు పోయాక వీడు నేను బాగుండేది.
అమ్మ నువ్వే ఫీల్ ఓకే. ఆయన కావాలని అంటున్న మాటలు కాదు, ఆయన దేవుడు. కానీ ఆ శనిగాడు ఆడి కాన్సన్ట్రేషన్ అంతా నా మీదే పెట్టేశాడు.
మరి ఇప్పుడు ఎలాగరా నాన్న?
ఆ పని మీద డబ్బులు అడుగుతుంటే ఆయన ఇసుక్కుంటున్నాడు. పోనీ నువ్వేనా ఇవే.
నా దగ్గర కూడా లేవురా.
తెలుగు భాషలో నాకు నచ్చని ఒకే ఒక్క పదం లేదు.
నమస్కారం.
నమస్తే.
అయినా నేను చెప్పింది.
ఆహా, సాక్షాత్ ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ నడుచుకుంటూ వస్తున్నట్టుంది. పదండి పట్టేద్దాం.
నమస్కారం సార్.
నమస్తే.
వీలే సార్ మా ఫ్రెండ్స్.
నమస్కారం.
నమస్తే.
నేను చెప్పానుగా భగవాన్ గారు.
ఆహా, పేర్లోనే దేవుడు ఉన్నాడు.
లోపల కూడా పాజిటివ్ థింకింగ్ ఎక్కువ. ఇంతకీ మీరు ఇండియానా చైనీసా?
India sir. మా ఫేసులు చూస్తారు అనిపించట్లేదు మీకు?
భలే comedy ఫీల్ ఉన్నాడు.
అవును సార్.
నేను అడిగేది ఇండియన్ రెస్టారెంటా చైనీస్ రెస్టారెంటా అని. నేను ఏది ఓపెన్ గా డిస్కస్ చేయను కదా.
పేరు చూసి స్కూల్లో డిస్కషన్ పెడతాడు అనుకుంటే వీటేంట్రా హోటల్ అంటున్నాడు.
బాబు ఎటు ఫీల్ అవుతున్నాడు?
అంతా మీ ఇష్టం ఉంటున్నాడు సార్.
ఫస్ట్ చైనీస్ రెస్టారెంట్ కి వెళ్దాం.
నెక్స్ట్
అక్కడ డిసైడ్ చేద్దాం. చాలా ఇబ్బంది పడుతున్నట్టున్నారు. నువ్వు చేత్తో తినే బాబు.
అలాగే అండి.
నేను జనరల్ గా చైనీసే ప్రిఫర్ చేస్తాను, ఫ్యాట్ కంటెంట్ తక్కువ ఉంటది కదా.
రేపు నుంచి మేము కూడా ఇదే ఫాలో అవుతాం.
ఇంతకీ మీకు స్టీల్ ప్లాంటా, షిప్ యార్డా, ఏషియాడా, జింక, బంక?
బంక.
హెచ్పిసిఎల్.
హెచ్పిసిఎల్
ఇవన్నీ దేనికి సార్?
దేనికేంటి, ఉద్యోగం చేయడానికయ్యా. మీకు ఎందులో కావాలో చెప్పండి.
నేను నమ్మలేకపోతున్నారా?
ఏంటయ్యా డిస్కషన్స్?
మాకు నీ ఛాయిస్లు ఉంటాయి అనుకోలేదు. మీరు సడన్ గా జింకు బంకు అంటే సింక్ అవడానికి కొంచెం టైం పట్టింది. అదే అదే
జేసీ గారు టోపీలు పెట్టుకుని ఉద్యోగం అన్నారుగా.
వీటిలో టోపులు పెట్టుకునే జాబ్లు ఎక్కడ ఉన్నాయండి?
అన్నిటిలోనే ఉంటాయి, హోటల్లో కూడా ఉంటాయి. వాచ్మెన్ ఉద్యోగం కావాలా?
ఇంతకీ మీరు అనే జాబ్ ఏంటి సార్?
నేను చెప్పేది టోపులు పెట్టుకునే ఉద్యోగం కాదు, టైల్ కట్టుకునే ఉద్యోగం.
అది టైల్ కట్టుకోవటం మాకు రాదు.
వాళ్ళు కడతారులే. ఇంతకీ మీకు జిఎం కావాలనా ఏ జిఎం కావాలనా? అతను పిలుస్తున్నాడు చూడు బాబు.
జిఎం అడిగితే ఎలా ఉంటుందంట?
ఏజిఎం అంటే వెంటనే కొంచెం పెద్దదిగా ఉంది. ఏజీఎం ఇప్పించండి సార్.
అనుకున్నాను నువ్వు ఇది అడుగుతావని. జిఎం అంటే జనరల్ మేనేజరు, ఏజిఎం అంటే అసిస్టెంట్ జనరల్ మేనేజర్.
తూచండి, మాకు జిఎంఏ కావాలి సార్.
అది సరే కానీ భగవాన్ జీ, ఈ ఉద్యోగాలకి టోపీలు పెట్టుకుని వెళ్ళొచ్చా?
నీ ఇష్టం వచ్చినట్టు వెళ్ళొచ్చమ్మా.
అయితే నాకు జింక్లో ఇప్పించండి.
నాకు స్టీల్ ప్లేట్,
నాకు బంకులో కానీ.
కన్ఫ్యూజ్ చేయగానే ఆయన్ని అందరికీ ఒక చోట ఇప్పించండి సార్, కలిసి పని చేసుకుంటాం.
జీతం ఎంతండి?
థర్టీ థౌజండ్ అంటే నలభై వేలు.
వడ్డీ ఎంత?
అప్పు కాదయ్యా, నీకు ఇచ్చే జీతం.
అంటే తిరిగి ఒక్కలేదా?
ఫ్రస్ట్రేషన్ లో ఉన్నట్టున్నాడు.
అవునండి.
నువ్వు ఇచ్చిన వాళ్ళు తీసుకోరు.
మా కోసం కూడా అదే.
అంతేకాదు, ప్రతి నెల గ్రాట్యుటీ, పిఎఫ్, సిఎఫ్,
బిఎఫ్ కూడా సార్?
ఏ నువ్వు యాక్ట్ చేస్తావా?
భగవాన్ జీ, మీరు ఇదంతా ఎందుకు చేస్తున్నారు?
ఊరికే మాత్రం కాదు, నేను మంచోడని చెప్పి నా కారు పెట్రోల్ లేకుండా వెళ్తుందా?
వెళ్దాం.
నేను ఇచ్చుకోవాల్సినవి ఉంటాయి కదా. ఇలా చూడు, అందుకని ఉద్యోగానికి వాళ్ళ ఆకారం తీసుకుంటా.
మా గెటబుల్ చూసి మీరు అపార్థం చేసుకుంటున్నారు. మాకంత పొజిషన్ లేదండి బాబు. పోనీ నలుగురు కలిసి ఉద్యోగం చేసుకోవచ్చా?
మీ దరిద్రం నాకు అర్థమైంది.
Thanks.
మీ నలుగురు కలిసి ఓ లక్ష రూపాయలు ఇవ్వండి చాలు.
నేను నిన్ను నమ్మనురా, డబ్బుల విషయంలో అసలు నమ్మను.
నాన్నగారు, మీరు అలా అంటాం భావ్యం కాదు. ఏదో జేసీ గారి సిఫార్సు వల్ల శని గారు సైడ్ అయ్యి శుక్రవారం దేశం మొదలైంది. ఉద్యోగం దానంతటి అదే వెతుకుంటూ వచ్చింది. అందుకని ఇంకేం కావాలో చెప్పండి. స్టీల్ ప్లాంట్ లో జీఎం అని పెద్ద పోస్ట్ అమ్మా. జీతం ముప్పై వేలు, నెల నెల ప్రమోషన్లు, సిఎఫ్లు, డిఎఫ్లు, పిఎఫ్లు, బిఎఫ్లు.
ఇవన్నీ నువ్వు చదివిన చదువుకే?
అబ్బాబే, దీనికి చదువుకి సంబంధం లేదండి. చెప్పాను కదా శుక్ర మహాదశ, అది దాని పవర్ అనుకోండి, ఎఫెక్ట్ అనుకోండి.
ఈ రోజుల్లో కూడా గ్రహాలు గ్రహాలు ఏమిటా నాన్
అబ్బా ఏంటండి వాడన్న ప్రతిదాన్ని అలా కొట్టి పడేస్తారు. చిన్నప్పటి నుంచి లక్షలకు లక్షలు పోస్ట్ చదివించారు.
ఎహె, అమ్మా నువ్వు లేని పోనీ పెట్టుకో, లక్షలు ఎక్కడైనా.
ఊరుకోరా, మాట వరుస కన్నాలే. ఒక పాతికి వేలిస్తే వాడి జీవితం సెటిల్ అయిపోతుంది అంటున్నాడు కా, అంతగా ఆలోచిస్తారేంటండి?
అమ్మా నాకు ఉద్యోగం రాగానే మీ అందరినీ స్టీల్ ప్లాంట్ షిఫ్ట్ చేస్తే ఓకే?
నువ్వు చెప్పేదంతా కరెక్టేనా?
నాన్నగారు మీకు అంత అనుమానం అది ఇవ్వకండి.
సర్లే, ఇప్పటికిప్పుడు అంత డబ్బంటే కష్టం గానీ నా కెనటిక్ హోండా అమ్మాలి.
నాకు తెలుసు మీరు ఆ నిర్ణయం తీసుకుంటారని, అందుకే పార్టీని పట్టుకొచ్చాను. బయట వెయిటింగ్.
ఇవిగోండి.
భగవాన్ జీ,
మీతో నాకు కుదరదండి, మీరు తేడా మనుషుల్లా ఉన్నారు.
చూడటానికి అలా కనపడతాం కానీ తేడా మనుషులు కాదండి.
ఇది ఎంతో లెక్క పెట్టండి.
ఐదు వేలు తగ్గిందండి.
ఆ విషయం నాకు ముందు చెప్పాలి కదా, ఇది తేడాతనం కాదా?
సర్దుబాటు కాక జరిగిన పొరపాటు, మా దరిద్రం మీకు తెలియంది కాదు.
మీ ప్రాబ్లమ్స్ నాకు అనవసరం అండి. ఇప్పటికే మీ మూలంగా మూడు లక్షలు బొక్క తెలుసా?
మీరు ఫేస్ అంత చిరాగ్గా పెట్టకండి. రే ఆ గొలుసు ఎవరా, తొందరగా ఎవరా, ఆయన కోపం వస్తుంది. ఇదిగో తీసుకోండి, తీసుకోండి, తీసుకోండి ప్లీజ్. భగవాన్ గారు తీసుకోండి సార్ ప్లీజ్. భగవాన్ గారు మీ కోపం తగ్గిందా?
కోపం కాదు వెంకటేశ్వరరావు గారు, ఎందుకో భరించలేను, అది నా బలహీనత.
ఇవన్నీ వదిలేయండి, ఇంకోసారి పొరపాటు జరగదు. మేము ఎప్పుడు జాయిన్ అవ్వాలో చెప్పండి, కొత్త బట్టలు కొనుక్కోవాలి.
మీరు ఆ పనిలో ఉండండి. పొద్దున్నే గుడికి వెళ్ళి నైన్ థర్టీ కల్లా మొన్న వచ్చారే ఆ ఆఫీస్కి వచ్చేయండి. మీ అపాయింట్మెంట్ ఆర్డర్స్ రెడీగా ఉంటాయి.
ఎయిట్ థర్టీకి వచ్చేస్తాం.
మీరు వచ్చిన వాళ్ళ తలుపులు తీరు. మీ కంగారు నేను అర్థం చేసుకోగలను. ఇంతకాలం పని లేక స్తంభించిపోయిన మీ జీవితాలు ఇక నుంచి వేగం పుంజుకుంటాయి.
ఆయన ఉన్నారా?
ఎవరు?
భగవాన్ గారు.
మీరెవరు?
ఆయన క్లోజ్ ఫ్రెండ్స్.
సరే లోపల రండి.
పదా.
సార్, వీళ్ళు భగవాన్ క్లోజ్ ఫ్రెండ్స్ అంటారు.
సరే నువ్వు వెళ్ళు, నేను మాట్లాడతా.
సార్.
మీరంతా భగవాన్ స్నేహితులా?
అవును, అలాంటి స్నేహితులు ఉన్నందుకు గర్వపడుతున్నాం.
సరే, ఏంటి సంగతి?
ఏముంది, మా అపాయింట్మెంట్ ఆర్డర్ చేస్తే పట్టుకులు చేరిపోతాం. ఈ రోజు గురు పౌర్ణమి, మంచి రోజు.
అపాయింట్మెంట్ ఆర్డర్ ఏంటి?
మీకు అందాల్సిన నీకు అందనట్లేదు.
ఏంటది?
ఏంటంటావేంటి, ఒక్కోడు పాతిక వేలు ఇచ్చాం. భగవాన్ గారి హెల్పింగ్ నేచర్ కాబట్టి తక్కువ రేటుకు ఒప్పుకున్నాడు.
ఇంతకీ ఇది ఏ ఆఫీసో మీకు తెలుసా?
తెలుసుకోవాల్సిన అవసరం మాకు లేదు.
కానీ చెప్పాల్సిన అవసరం మాకుంది. యాంటీ కరప్షన్ బ్యూరో అవినీతి నిరోధక శాఖ.
అంటే
లంచం తీసుకోవటమే కాదు, ఇవ్వటం కూడా నేరం. మీ భగవాన్ గాడు ఒక ఫోర్ ట్వంటీ.
మా బాబుకి ఎన్ని తిట్లు వచ్చిన విషయం నిన్నే తెలిసింది నాకు.
ఇంతవరకు మా బాబు నా ఒట్టుమే చేయలేదని మీ అందరితో గర్వంగా చెప్పుకునేవాడిని. First time man handling record
ఐదు వేలు తక్కువయ్యే నా గోల్ చెలుగు లాగేస్తాడు.
అరే అరే కోపడకండి రా, వాడు ఇక్కడే దొరుకుతాడని మా ఫ్రెండ్ చెప్పాడు.
తొక్క దొరుకుతాడు.
జింక్ లో కావాలనా, బంక్ లో కావాలనా, స్టీల్ ప్లాంట్ లో కావాలనా, షిప్ యార్డ్ లో కావాలనా?
అంటే ఎక్కడ పడితే అక్కడ ఇప్పిస్తారా సార్?
ఎక్కడ పడితే అక్కడ, ఎలా కావాలంటే అలా చేసుకుందాం, ఇబ్బంది ఏమీ లేదు. ఆపరేషన్ లో కావాలనా?
అవి గేమ్స్ కదా సార్.
ఆ స్పోర్ట్స్ కోటాలు ఏమయ్యా?
ఏమైంది సార్?
ఉద్యోగాలు ఇప్పించమని ఎంట పడుతున్నారు. నువ్వు టచ్ లో ఉండు, ఫోన్ చేయ.
అలాగే సార్.
On your mark, set, go. Five point five.
అవును సార్.
గ్రేట్. మీ నలుగురు సెలెక్ట్ అయ్యారు.
దేనికి?
ఎస్ఐ సెలక్షన్స్ లో మీరు ఫిజికల్ టెస్ట్లన్నీ పాస్ అయ్యారు.
కానీ మేము అప్లై చేయలేదు సార్.
అప్లై చేయలేదా?
చేయి వదలకండి సార్, కాలు పట్టుకోవాల్సి వస్తుంది. రాగరాకు వచ్చిన అవకాశం.
సరే, మీరంతా డిగ్రీలు పాస్ అయ్యారా?
ఎప్పుడు?
ఓకే, ఇప్పుడు అప్లై చేయండి.
Thank you sir.
నేను మేనేజ్ చేస్తాను.
Thank you sir.
మీరు రిటర్న్ టెస్ట్ ప్రిపేర్ అవ్వండి.
అలాగే సార్.